నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఇది ఈస్ట్ ఫేస్ ప్రాపర్టీ అండి. G+1 5 BHK అండి. ఇక్కడ ర్యాంప్ కూడా చూడండి, మొత్తం గ్రానైట్ ఇచ్చారు. అదేవిధంగా గేటు దిమ్మలకు కూడా మొత్తం గ్రానైటే పేస్ట్ చేశారండి. ఇది వచ్చేసి మనకు బోర్ అండి, బోర్ విత్ మోటరు. ఇది పిల్లర్కి కూడా టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. పార్కింగ్లో కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారండి. పార్కింగ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు వాటర్ ట్యాంక్ అండి, మున్సిపల్ వాటర్ కోసం సంపు. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్ అండి. ఫాల్ సీలింగ్ కూడా చూడండి, మంచిగా యూపీవీసీ చేశారు. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇస్తున్నాను, సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వరండాలో ఎలివేషన్లో కూడా చూడండి, మొత్తం టైల్స్ పేస్ట్ చేశారు. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. రెండు కార్లు ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. ఇది ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్ అండి. ఈ హౌస్ వచ్చేసి 176 sq.yards అండి, 176 గజాలు. East face G+1 house అండి. ఈ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకు డబల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి త్రిబుల్ బెడ్రూమ్ అండి, 3 బెడ్రూమ్స్ ఉన్నాయి. విండోస్ కూడా చాలా స్పేషియస్గా ఇస్తున్నారు చూడండి. ఇదంతా లివింగ్ రూమ్ ప్లేసు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఇక్కడ షెల్ఫ్లు ఇచ్చారు. ఆ కార్నర్కి టైల్స్ కూడా పేస్ట్ చేశారు చూడండి. అక్కడ వాష్ బేసిన్ ఇస్తారు. విండోస్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారండి. ఇది ఈస్ట్ ఫేస్ హౌస్, చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైస్ అండి. వర్క్ అయితే నడుస్తుందండి, Construction ready to occupy house చేసిస్తారు. ఇది రిజిస్ట్రేషన్ హౌస్ అండి, లోన్ కూడా వస్తుంది. ఇది ఈస్ట్ ఫేస్ హౌస్ కాబట్టి కిచెన్ ఫ్రంట్ సైడ్ వచ్చిందండి. ఓపెన్ కిచెన్ ఇచ్చారు. మనకు 2 సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు చూడండి. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారు. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు ఒక డోర్ కూడా ఇచ్చారండి. ఇది పార్కింగ్ ప్లేస్కి వస్తుంది. అదేవిధంగా ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు, వాష్ ఏరియా కూడా వెళ్ళొచ్చు. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. ఎవరైతే ఇల్లు అర్జెంట్ కావాలనుకున్నారో వాళ్ళకి రీచ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకు టీవీ షెల్ఫ్ అండి. ఇంట్లో లైట్లు కూడా ఆల్రెడీ ఫిట్ చేశారండి. ఇటు వచ్చేసి 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి.
ఈ కామన్ వాష్రూమ్లో కూడా టైల్స్ పై వరకు పేస్ట్ చేశారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఈ హౌస్ వచ్చేసి 176 అండి, 176 గజాలు, ఈస్ట్ ఫేస్ హౌస్. ఇంటి ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్ అండి. అదేవిధంగా ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇది ఇందులో వెస్టర్న్ కమోడ్ ఇస్తారు. టైల్స్ వర్క్ కంప్లీట్ అయిందండి. ట్యాప్స్, షవరు అవన్నీ ఫిట్ చేస్తారండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. డైలీ వర్క్ నడుస్తుంది. ఇంకొక 1 మంత్లో మొత్తం రెడీ టు ఆక్యుపై హౌస్ చేసిస్తారండి. లోన్ కూడా వస్తుంది. మీరు లోన్లో ఈ హౌస్ తీసుకోవచ్చండి. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా మనకు మార్బుల్స్ ఇచ్చారు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు లో రూఫ్ కూడా ఇచ్చారండి. ఎదురుగా కనిపించేది కామన్ వాష్రూమ్. ఇది ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా అండి. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, స్పేషియస్గా ఉంటుంది. మంచి బిల్డర్ అండి, మంచి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు. ఇటు నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ అండి, east face main door. Parking కూడా 2 కార్లు ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. ఇటు నార్త్ సైడ్ వచ్చేసి ఒక 3 ఫీట్ గల్లీ ఇచ్చారండి. ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి ఒకటి వాష్రూమ్ ఇచ్చారు ఎక్స్ట్రా. ఇందులో మాత్రం ఇండియన్ కమోడ్ ఇచ్చారండి. ఇందులో కూడా టైల్స్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. 100% వాస్తు ప్రకారం హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. మనకు హౌసెస్ కూడా ఉన్నాయండి, ఉండొచ్చు. అదేవిధంగా మెయిన్ రోడ్ వచ్చేసి మనకు నియర్ బై ఉంటుందండి. ఇదంతా పార్కింగ్ ప్లేసు. ఇక్కడ వచ్చేసి ఈ స్టెప్స్ కింద మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. ఈ స్టెప్స్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ కండి. స్టెప్స్కి కూడా గ్రానైట్ ఇచ్చారు. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్ కండి. ఇంకా స్టీల్ రైలింగ్ ఫిట్ చేయలేదు, చేసిస్తారండి. అదేవిధంగా ఇదంతా కూడా ఫస్ట్ ఫ్లోర్లోని బాల్కనీ అండి ఇదంతా. ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ కూడా చూడండి, చాలా మంచిగా నీట్గా డిజైన్ చేశారు. ఇక్కడ స్టీల్ రైలింగ్ ఫిట్ చేసిస్తారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్ అండి. ఇక్కడ ఎలివేషన్లో కూడా చూడండి, పెద్ద టైల్స్ పేస్ట్ చేశారండి. ఇది ఈస్ట్ ఫేస్ మెయిన్ డోరు. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. ఈ ఫ్లోర్ వచ్చేసి 3 BHK అండి. 3 బెడ్రూమ్స్ అండి. 3 బెడ్రూమ్స్, హాలు, కిచెన్ ఇచ్చారు. అదేవిధంగా ఫ్లోరింగ్ ఇక్కడ కూడా మొత్తం మార్బుల్స్ ఇచ్చారండి. ఇటు నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారండి. దాని పక్కనే యూపీవీసీ విండో కోసం పెద్ద విండో ఇచ్చారు. ఇక్కడ టీవీ షెల్ఫ్ కూడా చూడండి, మొత్తం గ్రానైట్ పేస్ట్ చేశారండి టైల్స్తోని. ఇక్కడ డైనింగ్కు లివింగ్కు మధ్యలో ఆర్చిలాగా డిజైన్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. ఇది పూజ రూమ్లో కూడా హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారండి, వైట్ కలర్వి. ఈ ఫ్లోర్లో 3 BHK ఉంటుందండి, 3 బెడ్రూమ్స్ ఉంటాయి. అదేవిధంగా పక్కనే మనకు ఓపెన్ పూజ రూమ్ కానుకొని ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. ఇదంతా కూడా ఓపెన్ కిచెను. టైల్స్ కూడా చూడండి, మనకు పై వరకు పేస్ట్ చేశారు. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు, సబ్జా కూడా ఇచ్చారండి.
ఇక్కడ ఆర్చ్ లాగా డిజైన్ కూడా ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా అండి. ఇటు సౌత్ వైపు మనకు వాష్ ఏరియా ఇచ్చారు. వాష్ ఏరియాలో కూడా టైల్స్ కూడా పేస్ట్ చేశారు చూడండి. చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి స్విచ్ పాయింట్ అవి కూడా ఇచ్చారు. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా. ఎదురుగా కనిపించేది లివింగ్ రూమ్ అండి. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. ఇది ఎదురుగా షెల్ఫ్లు, దాని పక్కనే టైల్స్ పేస్ట్ చేశారండి. వాష్ బేసిన్ ఇస్తారు. ఇక్కడ విండో కూడా పెద్దది ఇచ్చారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్ కూడా స్పేషియస్గానే ఉంటుంది చూడండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎక్కువ మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఎక్కువ నోటిఫికేషన్స్ రావట్లేదు అంటున్నారు. మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇందులో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఇది వచ్చేసి మనకు రాంపల్లిలో ఉందండి ఈ హౌస్ వచ్చేసి. దీని ప్రైస్ వచ్చేసి 1,35,00,000 చెప్తున్నారు. నెగోషియబుల్ ఉందండి. దీనికి ఫుల్ ఎల్ఆర్ఎస్ పెయిడ్ కూడా ఉంది ప్లాట్కి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూము. ఇదంతా ఫాల్ సీలింగు. ఇంట్లో మొత్తం కూడా లైట్లు ఫిట్ చేశారండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇది అటాచ్డ్ వాష్రూమ్లో కూడా మనకు వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ట్యాప్స్, షవర్ ఇంకా ఫిట్ చేయలేదు. దీని ప్రైస్ వచ్చేసి 1,35,00,000 చెప్తున్నారు. 1 crore 35 lakhs negotiable చేస్తారండి. ఇది వచ్చేసి మనకు రాంపల్లిలో ఉంది. ఇది మూడో బెడ్రూమ్ అండి, లాస్ట్ బెడ్రూమ్. ఇందులో కూడా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఇందులో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. 2 బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారండి. ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. మొత్తం ఈ ఫ్లోర్లో 3 బెడ్రూమ్స్ ఉన్నాయి, 3 వాష్రూమ్స్ ఉన్నాయండి. ఇందులో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. మీకు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే 1 డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. దీని ప్రైస్ వచ్చేసి 1,35,00,000 చెప్తున్నారు. ఇది రాంపల్లిలో ఉందండి. మెయిన్ రోడ్డుకు దగ్గరగా ఉంటుంది. రిజిస్ట్రేషన్ హౌస్ అండి. లోన్ కూడా వస్తుంది. ఇటు నార్త్ సైడ్ కూడా చూడండి, మొత్తం ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. లాస్ట్కు వాష్ ఏరియా ఇచ్చారండి. హౌజెస్ అయితే ఉన్నాయి, ఉండొచ్చండి. ఇంటి ముందు కూడా 30 ఫీట్ రోడ్ అండి. లోన్ మీరు చేసుకున్నా పర్వాలేదు. ఒకవేళ మీకు లోన్ చేయటం తెలియకపోతే బిల్డర్ లోన్ చేసిస్తారండి. ఇక్కడ రెయిన్ వాటర్ రాకుండా కూడా స్లాబ్ మొత్తం క్లోజ్ చేశారండి. ఇక్కడ డిజైన్ కూడా ఇచ్చారు చూడండి. ఎలివేషన్ ఇంకా వర్క్ నడుస్తుంది. ఇదంతా కూడా టెర్రస్ మీద ప్లేసు. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇక్కడ 2000 లీటర్ 2 వాటర్ ట్యాంక్స్ ఇస్తారండి. Thank you అండి.